Drugs నిర్మూలన పోరు యాత్రలో భాగంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో జేఏసీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి శ్రీ మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో ముగింపు సభ నిర్వహించారు. తెలంగాణ సాంస్కృతిక కళాకారుల చైతన్య గీతాల అనంతరం జేఏసీ బాధ్యులు గ్రామాలలో డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలు, లోక జ్ఞానం లేనటువంటి విద్యార్థులకు డ్రగ్స్ ను అంటగడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ కు బానిసలై పాలకులుగా, ఉద్యోగులుగా, రాజకీయ నాయకులుగా, పారిశ్రామికవేత్తలుగా ఎదగవలసిన యువత అర్థాంతరంగా చనిపోవడం కుటుంబాలలో కడు విషాదాన్ని నింపుతుందని అన్నారు. డ్రగ్స్ తీసుకొని ఆరోగ్యంగా, ఆర్థికంగా, సామాజికంగా కృంగిపోవడం ఈ దేశానికి మంచిది కాదని అన్నారు. ఒకవైపు దేశానికి పాకిస్తాన్, చైనా, ఆఫ్ఘనిస్తాన్ దేశాలతో యుద్ధం పొంచి ఉంటే మన దేశాన్ని కాపాడుకోవలసిన యువత మత్తుకు బానిసలై చనిపోవడం దేశ శక్తిని కోల్పోతున్నామని అన్నారు. కాబట్టి పోలీస్, నార్కోటిక్, ఎక్సైజ్ శాఖలు డ్రగ్స్ ని అరికట్టడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ అది ఇంకా విజృంభించి పల్లెల దాకా వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, MPDO Madhusudan, Husnabad JAC chairman Kavva Lakshma Reddy, మాజీ ఎంపీపీ కొత్త వినితా శ్రీనివాసరెడ్డి, మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, నియోజకవర్గ కోఆర్డినేటర్ డ్యాగల సారయ్య, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్యాల ప్రకాష్, లోడి సంస్థ ప్రతినిధులు ఉప్పల కుమారస్వామి, గాండ్ల పద్మ, ఎంపీఓ బండ రాజశేఖర్ రెడ్డి, జేఏసీ బాధ్యులు వేముల జగదీష్, తాళ్లపల్లి జగన్, తాళ్లపల్లి ప్రభాకర్, ఏపీఎం మట్టల సంపత్, టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య, సిపిఐ మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, ఎస్ఐ జగదీశ్వర్, సిసి గంప సంపత్, వెంకటేశ్వర్లు, సత్యనారాయణ, వెంకటమల్లు, మహిళా సమాఖ్య అధ్యక్షురాలు రజిత, హరిణి, వివోఏలు, సిఏలు, నాయకులు వంగర మల్లేశం, పూదరి వేణుగోపాల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత హుస్నాబాద్ ఉంది, తర్వాత అక్కన్నపేట ఉంది, తర్వాత ఎల్కతుర్తి ఉంది, తర్వాత కోయడ ఉంది, హుస్నాబాద్ ప్రాపర్ ఉంది. ఇవన్నీ అయిపోతాయి. నియోజకవర్గంలో ఉండేటువంటి 176 గ్రామాలు కంప్లీట్, 7 మండలాలు కూడా అయిపోతుంది. ఇవన్నీ తెలుసుకున్నాక మన పక్క వాళ్ళ మనం ఎట్లా దీంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు అనేది సమాజంలో తెలియజేయాలి. వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు. మన ఎస్ఐ గారు మాట్లాడినప్పుడు చాలామంది మీరంతా వేదిక మీద ఉన్న వాళ్ళంతా ఎంత అవగాహన ఉన్నదో అంతకన్నా ఎక్కువ మీకు అవగాహన వచ్చింది. మీకు కూడా అంతకుముందు కూడా తెలుసు కాబట్టి మీరు ఇవన్నింటినీ ఆలోచించి సమాజం బాగు కోసం మీరు ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
అక్కలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మనం అందరం బాగుండాలంటే కొద్దిగా మన పిల్లల మీద మనం దృష్టి పెట్టాల్సిన బాధ్యత ఉంటుంది. దానిలో భాగంగానే ఇవాళ డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్ర అనే కార్యక్రమాన్ని మన చిగురుమామిడి మండలానికి మన పెద్దలు ఇక్కడికి వచ్చి మన కోసం ఆర్నిషలు కృషి చేస్తూ ఆలోచనలు చేస్తూ ఇక్కడికి మండలానికి రావాల్సి వచ్చింది. కాబట్టి మనం క్లుప్తంగా విని మన కుటుంబాన్ని మనం ఎట్లా బాగు చేసుకుందాం, మన పిల్లల్ని మనం ఎట్లా బాగు చేసుకుందాం, మన పిల్లల్ని మనం రక్షించుకోవాలి. ఒక మహమ్మారి డ్రగ్ పేరు మీద, మనకు డ్రగ్స్ పేరు మీద ఒక మహమ్మారి మన గ్రామాలలో విలయతాండవం చేస్తున్నది. ఆ విలయతాండవం నుండి మనం మన పిల్లలను దక్కించుకోవాలి, మన కుటుంబాలను కాపాడుకోవాలనే ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ రూపొందించుకోవడం జరిగింది. దీనికి 6 నెలల నుండి రూపకల్పన చేస్తూ అహోరాత్రులు నిద్రపోకుండా, వాళ్ళు భోజనం కూడా చేయకుండా వాళ్ళు అనునిత్యం సారే సార్ కానీ మనకు కవ్వ లక్ష్మారెడ్డి సారు బాగా ఆలోచన చేసి వాళ్ళు ఫోన్లు చేసుకుంటూ మన ఊర్లో ఉన్న పిల్లలు మనం చెప్పుకుంటేనే సిగ్గుపడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మనం చాలా చూస్తున్నాం, ఎలా చెప్పాలో అర్థం కాక, వారిని ఎలా బాగు చేయాలో అర్థం కాక చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాంటి వాటి పేపర్లలో చూసి మినిస్టర్ దగ్గర కూర్చొని ఏం చేస్తే బాగుంటుందంటే వెంటనే ఇంకెంతసేపు ఆలోచన చేస్తున్నారు. మీరు ప్రజలకి వెళ్ళండి, మా అక్క చెల్లెళ్ళకి అందరికీ చెప్పండి, వారందరినీ వారి వారి కుటుంబ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పాలంటే వాళ్ళ పిల్లల్ని ఏ విధంగానైతే బాగు చేసుకుంటారో వాళ్ళకి బాధ్యతను మీరు గుర్తు చేయాల్సిన బాధ్యత ఉన్నది అనగానే వారు భీమదేవరపల్లి సైదాపూర్ నుండి మన చిగురుమామిడి మండలానికి వచ్చారు. ఇంతకుముందు చెప్తున్నారు మన పెద్దలు, మన పిల్లల్ని మనం అనుక్షణం అలా చూస్తున్నాం, గౌరవంగా చూస్తున్నాం. మన పిల్లోడు ఇంకో పిల్లోడు కంటే ఎక్కువ ముందు ఉండాలంటున్నాం. అట్లాని కాదు.
డ్రగ్స్ నిర్మూలన పోరుయాత్ర హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని మండలాలు తిరిగేటువంటి క్రమంలో గత నెల అంటే ఏప్రిల్ 21వ తేదీ నుండి ప్రారంభమైనటువంటి ఈ పోరుయాత్ర భీమదేవరపల్లి మండలంలో 5 రోజులు, సైదాపూర్ మండలంలో 4 రోజులు, ఇవాళ చిగురుమామిడిలో 4 రోజులు పూర్తి చేసుకొని అంటే ఇవాళ ముగింపు సభ చిగురుమామిడి మండల కేంద్రంలో పెట్టుకోవడం జరిగింది. దీనికి అన్ని వర్గాలకు సంబంధించిన, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ప్రజాప్రతినిధులు, సంఘాలు వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మహిళా సంఘాలకు సంబంధించి అన్ని గ్రామాల నుంచి వెళ్ళి సుమారు 500కు పైగా వారు హాజరు కావడం జరిగింది. అంటే క్రమక్రమంగా మేము తిరుగుతున్నటువంటి క్రమంలో భీమదేవరపల్లి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి మహిళా అంటే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు లేదా మహిళలు చాలా చైతన్యవంతంగా ముందుకొచ్చి వాళ్ళు ఈ మేము చెప్పేటువంటి విషయాలను వినడమే కాకుండా వాళ్ళు కూడా అనేక వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలు, ప్రశ్నలు వారిని నివారించుకునేటువంటి సందర్భంలో మేము గమనించినటువంటి ఈ చిగురుమామిడి మండలంలో ఈ 4 రోజులు కొన్ని గ్రామాలు, ముఖ్యంగా ముల్కనూరు, నవాపేట ఇట్లాంటి కొన్ని గ్రామాల్లో డ్రగ్స్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువ, ప్రభావం ఎక్కువ ఉన్నట్టుగా మేము గమనించడం జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా మత్తుకు బానిసలైనటువంటి వాళ్ళు, ముఖ్యంగా రోజు మద్యం తాగుతున్నటువంటి వాళ్ళు, మరి ఎండలో తాగుతున్నటువంటి వాళ్ళను కూడా మేము గమనించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మహిళలు ఏమడుగుతున్నారు అని అంటే, మా గ్రామాల్లో బెల్ట్ షాపులను తీసేయాలని కోరుతా ఉన్నారు. అట్లాగే గుట్కాలు లేదా ఇతరత్ర ఇట్లాంటి వాటిని అమ్మేటువంటి షాపుల మీద వాళ్ళు నియంత్రణ చేయాలని కూడా కోరుతా ఉన్నారు. వీటన్నిటి కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా దృష్టికి వచ్చినటువంటి ప్రధానంగా పిల్లలు, 6వ తరగతి పిల్లల నుంచి కూడా వీటిని ఇట్లాంటి డ్రగ్స్ వివిధ రూపాల్లో, ముఖ్యంగా సిగరెట్ రూపంలో తీసుకుంటున్నట్టుగా మేము గమనించడం, వాళ్ళ తల్లిదండ్రులు కానీ అక్కడ ఉన్నటువంటి కొందరు టీచర్లు కానీ చెప్తా ఉన్నారు, గ్రామస్తులు చెప్తా ఉన్నారు. అంటే 10-12 సంవత్సరాలు నిండినటువంటి పిల్లగాడి నుంచి వెళ్ళి 20-25 సంవత్సరాల వరకు ఇవి బాగా వాడుతున్నారు. అట్లా వాడడం వల్ల ఆ కుటుంబ వ్యవస్థ దెబ్బతింటున్నది అనేది కాకుండా కొన్ని గ్రామాల్లో ఈ లోన్ యాప్స్ తీసుకొని బెట్టింగ్స్ ఆడి, జూదం ఆడి లక్షలాది రూపాయలు అప్పు చేసి వాళ్ళు ఆత్మహత్యలు లేదా వాళ్ళ యొక్క కుటుంబ ఆర్థిక వ్యవస్థ అంతా దెబ్బతిన్నట్టుగా కూడా మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. వీటిని నియంత్రించడం కోసం ప్రభుత్వం కూడా కొంత ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని కూడా వాళ్ళ ప్రజల నుంచి, ముఖ్యంగా మహిళల నుంచి వస్తున్నటువంటి దాన్ని మేము తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. అయితే ఇంకా 4 మండలాలు ఉన్నాయి, కోయడ, అట్లాగే అక్కన్నపేట, హుస్నాబాద్, ఎల్కతుర్తి. ఈ 4 మండలాలు కూడా మళ్ళీ ఈ నెల రోజుల్లో పూర్తి చేయడానికి మేము ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నాం.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.